హాయ్ అండి, ఈరోజు మనం mushroom balls తయారు చేసుకుందాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా మష్రూమ్స్ అన్నిటినీ క్లీన్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత వాటిని ఒక ఐదు నిమిషాలు వేడి నీళ్ళలో వేసి ఉంచి తీసేయాలి. తర్వాత వాటి వెనక ఉండే తోకలన్నిటినీ అలా కట్ చేసి, అంటే వేరుగా చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసి మనము ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత దీనిపైన చల్లుకోవడానికి పొడి తయారు చేసుకోవాలి. ఆనియన్ పౌడరు, గార్లిక్ పౌడరు, కారము, ఉప్పు, పెరి పెరి మిక్స్, కొంచెం షుగర్, ఇవన్నిటిని వేసి ఒక హాఫ్ హాఫ్ స్పూనే వేసుకోండి. మరీ కావాలంటే ఇంకొంచెం తయారు చేసుకోవచ్చు. అన్నిటినీ వేసేసుకొని బాగా రుద్దేస్తే ఇంకొంచెం సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఆ రుద్దడం వలన ఏమంటే మనము వాటిపైన స్ప్రింకిల్ చేస్తే వాటికి అతుక్కుపోయి ఉంటుంది. మనం తిన్నప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుందండి ఈ పౌడరు. ఇవన్నిటినీ కూడా హాఫ్ హాఫ్ స్పూనే తీసుకోండి. షుగర్ కొంచెం లిటిల్ బిట్ తక్కువే తీసుకోండి. ఉప్పు కారం చూసి వేసుకోండి. పెరి పెరి మిక్స్ లేకపోతే కారమే కొంచెం క్వాంటిటీ ఎక్కువగా వేసుకోండి, సరిపోతుంది. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలా అన్నిటినీ వేసేసుకొని రోట్లో బాగా రుద్దేయడమేనండి. నేనేమంటే కొంచెం పెరి పెరి మిక్స్ వేసానని కారపొడి తక్కువగా వేసుకున్నాను. అలా అన్నిటినీ వేసేసి అలా రుద్దేసి రెడీగా పెట్టుకోండి. తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, ఉడకబెట్టిన ఆలు, పచ్చిమిర్చి పేస్టు, మనం చిన్నగా కట్ చేసుకున్న మష్రూమ్స్ అండి, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలండి. ఆలూని బాగా మ్యాష్ చేసి పెట్టుకోండి, చేత్తో నలిపేస్తే సరిపోతుంది. ఇక్కడ రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ ఆప్షన్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కారపొడి వేసుకున్నా సరిపోద్ది. కొంచెం సాల్ట్ సరిపోయేంత వేసుకోండి. అన్నిటినీ బాగా మిక్స్ చేయండి. కొంచెం రెడ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటే వేయండి, మంచి కలర్లో ఉంటాయన్నమాట. అది కూడా ఆప్షన్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అన్నిటినీ కలిపేసి దానికి సరిపోయేంత వాటర్ వేస్తూ కలిపేయండి. మనము దోశ బ్యాటర్ తయారు చేసినట్టే వేసేయండి.
చూడండి, ఆ విధంగా చేసేసుకున్నాం అనుకోండి. మనము ఇక్కడ ఇది కూడా రెడీ చేసేసుకున్నాం. చూడండి, అలా ఉండాలన్నమాట. తర్వాత ఈ ముక్కలన్నిటిని కూడా ఇలా రెడీ పెట్టేసుకున్నాం. మనం పొడి తయారు చేసుకున్నాం. దీనికి కావాల్సిన బ్యాటర్ కూడా తయారు చేసేసాం. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయిపోయింది కదా. ఇప్పుడు కడాయి పెట్టేసి దాంట్లోకి రెండు గరిటెలు ఆయిల్ వేసి మనం ముందుగా తరిగి పెట్టుకున్న మష్రూమ్స్ ఉంటాయి కదండి, ఆ మష్రూమ్స్ని వేసి కొంచెం వేయించి తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, గార్లిక్ అండి, గార్లిక్ని కూడా చిన్నగా కట్ చేసుకోండి, అది కూడా వేసేయండి. అటన్నిటిని వేసి కొంచెం వేయించండి. తర్వాత మనము చేత్తోనైనా సరే లేకపోతే ఆలు మ్యాషర్ ఉంటుంది కదండి, దాంతో అయినా సరే మ్యాష్ చేసుకోండి. నేను ఇక్కడ చేత్తోనే చేసేస్తున్నాను. దాన్ని కూడా వేసేయండి కడాయిలోకి. అన్నిటినీ వేసాక బాగా మిక్స్ చేయండి. వీటన్నిటికీ సరిపోయేంత సాల్ట్ వేసేయండి. అన్నిటిని బాగా మిక్స్ చేసి చివరిగా కొత్తిమీర వేస్తే సరిపోతుందండి. ఇదంతా కూడా ఈ పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతటిని ఇప్పుడు మనం mushroom లోపల మధ్యలో కొంచెం గుంతలాగా ఉంటుంది కదా, వాటిలో ఫిల్ చేయండి. మన దగ్గర ఎన్ని మష్రూమ్స్ ఉంటే అన్నిట్లోకి నింపేయండి. అలా నింపేసి రెడీగా పెట్టేసుకొని మనం ముందుగా బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో డిప్ చేయండి. తర్వాత ఇవన్నీ బ్రెడ్ క్రమ్స్ అండి, వాటిలో దొర్లిచ్చేసి బాగా పట్టేలాగా చేత్తో ఇలా ఇలా అనేస్తే మనము లడ్డూని కదుపుతాం చూడండి చేతిలో పెట్టుకొని, అలా అన్నాం అనుకోండి ఆ బ్రెడ్ అంతా కూడా దానికి పట్టేసుకుంటుంది. అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇక్కడ నేను స్పూన్ తీసుకున్నానండి, కానీ మీ దగ్గర ఫోర్క్ ఉంటే ఫోర్క్ తీసుకోండి. ఆ స్పూన్లో కొంచెం వస్తుంది కదా లిక్విడ్, అలా రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా సేమ్ అలాగే అండి, అన్నిటినీ ఆ విధంగా చేసేసి ఇంకా వేసి పెట్టేసేది, ప్లేట్లో పెట్టేసేది అనమాట అన్నిటినీ. ఇవన్నిటినీ ఈ విధంగా చేసుకొని పెట్టేసరికి సగం అయ్యావి అనుకోండి, మనం కడాయిలో మరి నూనె వేసి, అంటే వీటిని డీప్ ఫ్రై చేయాలి కదా, వేడి చేయాలన్నమాట. ఎక్కువ హీట్ అవ్వకుండా చూసుకోండి.
ఆయిల్ సమంగా వేడెక్కాక మనము ఒక్కొక్క బాల్ను వేస్తూ ఆ కడాయిలో ఎన్ని పడితే అన్నిటిని వేసేయండి. ఆరు నుంచి ఎనిమిది వరకు పడితే వేసేయండి. వేసి మెల్లగా వేయించండి.
mushroom
అంతే అండి, మన mushroom balls రెడీ అన్నమాట.
నాలుగు వీడియోస్ చేసిండు.
వాటన్నిటిని అలా వేయించి తీసి పెడితే, తీసి పెట్టిన కాసేపటికే, అంటే ఎక్కువ టైం తీసుకోకుండా కొంచెం వేడి చల్లారకముందే మనము తయారు చేసి పెట్టుకున్న పొడిని కొంచెం స్ప్రింకిల్ చేసామనుకోండి, ఇంకా వేడి వేడిగా మన mushroom balls రెడీ అండి.
దూరం ఉండండి.
చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఎప్పుడు మష్రూమ్స్ ఈజీగా అవైలబుల్గా దొరికిపోతే మనం తెచ్చేసుకొని చేసుకోవడమే. పిల్లలు కూడా ఇష్టపడతారు. చాలా బాగుంటాయండి. దీన్ని టమోటా సాస్తో బాగా తినొచ్చండి, చాలా బాగుంటుంది దీని కాంబినేషన్. లేదంటే ఉట్టిగానైనా తినేయచ్చు, ఎందుకంటే మనం పైన అంత పొడి అది వేసుంటాం కాబట్టి వేరే ఇంకేం అక్కర్లేదండి దీనికి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళు టమాటో సాస్ ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ కోసం వేసి ఇవ్వండి, వాళ్ళు చకచకా తినేస్తారు. కానీ చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, బాగుంటే నాకు కామెంట్ చేయండి.